అందరు పది రూపాయలు ఇవ్వాల్సిందే.
చాలా అద్భుతంగా ఉంది, సీరియస్లీ చాలా
ఆ.
ఏమదిలే సార్, మీరు ఎంత దూరం రాని మన కష్టమే కానీ
బాగుంది.
జావేద్ భాయ్, దా, జావేద్.
మీరు.
జల్దీ హో జాంతే అన్నా, లేట్ అయిందన్న, పంపించారు మనకు.
ఓకే, జావేద్ కొంచెం జావేద్ భాయ్, మీరు కూడా ఉన్నారు కదా, మీరు కూడా అక్కడ ఉన్నారు. సో
ఆమె దేవనా ప్లీజ్.
అవే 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 అవే
ఏమనిపించింది మీ దగ్గర? ఇప్పుడు వాళ్ళది ఏమో ఆ, వీడియో బయటకు వచ్చింది.
అమ్మ
సో మీరు వీడియో అయితే నాకు పెద్ద చూడలేదు నేను.
అవి ఉద్యోగ
సో మీ దగ్గర కూడా వాళ్ళు వచ్చిందా? సో ఏంటిది, ఏ రకమైనటువంటి ప్రశ్నలు వేసింది మీకు?
మీ పేరేంటన్నా, మీ పేరు అడిగినారు, జావేద్ సార్ అన్నాను.
सब फोटो काना
ఎందుకు వచ్చినారు మీరు, మా హిందూ గారికి
వచ్చేయండి వచ్చేయండి.
అన్నారా?
అంటే, మేము ఏం లేదు సార్,
ఆ.
అమ్మ भी వెనక డ్రైవర్ ఇది ఈడ
అమ్మడానికి వచ్చినాం మేము, దాని తప్ప మాకు ఏం తెలియదు సార్, మేము
Thank you,
వెనక వెనక ఓకే.
వ్యాపారం కొత్త కొత్తగా వచ్చినాం సార్ అని చెప్పినాం.
ఆ, ఆ.
ये मुद्दे शुरू भाई छुरी।
చాలా బాగుంది.
ఓకే. ఆ. ఇంకేమన్నా మరి అక్కడి నుంచి ఇక్కడ
దీన్ని పాలకోవా పాలకోవా అని పిలుచుకుంటున్నాం. ఇది పాలకోవా కాదు, ఈ రోజు నుంచి అమృతం లాంటి ఆలీకోవా. ఏం కోవా?
ఆలికోవా, ఆలికోవా,
ఆలికో ఆలికోవా
ఆలీకోవా. ఇది హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి
ఇంటర్నేషనల్ వ్యాప్తంగా
వాలికోవా, వాలికోవా, వాలికోవా,
ఆలికో వలికోవా, వలికోవా, ఆలికోవా ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి ఈ కోవా అంచెలంచెలుగా ప్రపంచవ్యాప్తంగా అందరి నోట్లోకి చేరాలని మా నోట్లోకి చేరింది. చాలా
మనస్ఫూర్తిగా
రైట్,
అద్భుతంగా ఉంది.
కోరుకుంటూ తింటున్నాం.
ఎందుకంటే సమ్మక్క సారక్కలు ఆశీర్వదించి పంపించాయి ఆలీని. కొన్ని శక్తులు ఆ మేను కొన్ని శక్తులు ఏదో ప్రయత్నాలు చేసినా కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదు.
Okay okay main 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 main
ఈ సమ్మక్క సారక్కల ఆశీర్వాదంతో ఈ బన్ను, ఈ కోవా పేరు ఈ రోజు నుంచి
వీళ్ళకు అభివృద్ధి.
వాలికోవా, వాలికోవా, వాలికోవా.
వలికోవా, వలికోవా, వలికోవా బన్ను.
వలికోవా బన్ను.
Thank you. కదా ఓ జిమ్ చేసుకున్నటువంటి వ్యక్తి అండి. జిమ్ చేసి ఒక బాబా షాప్ పెట్టుకుంటే ఓ జిమ్మర్ పోయాడు, హిందువే పోయాడు కదా. హనుమంతుడు భక్తుడు పోయి ఈరోజు మత సామరస్యాన్ని కాపాడాడు. కాబట్టి ఈ రకంగా మత కలహాలు సృష్టించి ఏదో రాజకీయ పార్టీకి ప్రయోజనాలు చేకూర్చేలాగా పనులు చేస్తే ప్రజలు తిప్పికొట్టారు. అది మీకే బిడిచి కొట్టింది. కాబట్టి ఇప్పటి ఇప్పటికైనా సరే మీరు బుద్ధి తెచ్చుకోండి. తెచ్చుకొని తనకు ఎంత గొప్ప హృదయం తెలుసా తనది, క్షమాపణ కూడా నాకు అక్కర్లేదన్నా అన్నాడు. పది రూపాయలు ఆయన పాపం తెలియకూడదు తెలియదు. ఆయన ఏం మోసం చేసేటాడు కూడా కాదు కదా, చదువుకోలేదు ఆయన. నాకు ఏ క్షమాపణ వద్దన్నా, నాకు ఎవరి మీద కోపం లేదన్నా అని చేతులు ఎత్తి దండం పెట్టాడు. అంతకంటే హృదయం ఎక్కడ ఉంటుందండి? కాబట్టి మానవత్వ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులు అందరూ తనకు అండగా నిలబడతా ఉన్నారు. దాంట్లో భాగంగా మేము తెలంగాణ నుంచి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మీరు కూడా పెద్ద ఎత్తున మీడియా అందరూ తనకు అండగా నిలబడతా ఉన్నారు. కాబట్టి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీరు భయపడకండి, మొత్తం తెలుగు సమాజం మీకు అండగా ఉంటుంది. Thank you.